దేవునికి స్తోత్రం కలుగునుగా. చిన్న ప్రార్థన చేసుకుని తలలోంచిన మహాఘనుడైన తండ్రి, పరిశుద్ధాత్మనా నీకు వందనాలు. నేటి ఉదయకాలపు ఆరాధనలో స్తుతిలో మీరున్నారు. మేము అర్పిస్తున్న ప్రతి నైవేద్యంలో మీ సన్నిధి ఉంచి మా నైవేద్యాలు మీరు అంగీకరించినందుకు స్తోత్రం. అయ్యా, ఇంతవరకు నేను చక్కటి సాక్ష్యముల ద్వారా మీరు మహిమ పొందినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ దీనదాసునిగా నేను మాట్లాడితే నీ ప్రజలకు అయ్యా విడుదల ఉండదు, స్వస్థత ఉండదు. కేవలం నీ మాట ద్వారా నీ దాసుల్లో నీ మాటలుంచి నీ ప్రజలకు వాటిని అయ్యా వివరించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవ, నీ పాదాలు పట్టుకుంటున్నాం. నీ మాటలే మాకు ఓదార్పునిస్తాయి, మీ మాటలే మాకు ఆదరణ కలగ చేస్తాయి. మనుషుడు రొట్టె వలన కాకుండా మీ నోట నుండి వస్తున్న ప్రతి మాట వలన జీవించునుగాక, జీవించునుగాక. అటి కృప కలుగునుగాక. అటి కృపతో మమ్మల్ని అందరినీ బలపరచమని, వినగల మనసును గ్రహించగల శక్తిని దయచేయమని యేసయ్య నామమున అతి వినయం తేడుకొంచున్నాము తండ్రి. ఏదో ఒకసారి రెండు చేతులు ఎత్తండి, అందరూ సంపూర్ణంగా ఎత్తండి. అంతేనా? చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేవీలకు రాసిన గ్రంథంలో 9వ అధ్యాయము 4వ వాక్యం చూస్తే,
సమాధాన బలిగా కోడెను,
4వ అధ్యాయం మనం చదివినట్లయితే చదువునైనా,
సమాధాన బలిగా కోడెను,
సమాధానము కలిగిన కోడెను, పొట్టేళ్లను,
పొట్టేలును, నూనె కలిపిన నైవేద్యమును
నూనె కలిపిన నైవేద్యమును తీసుకొని రండి,
తీసుకొని రండి. నేడు యెహోవా మీకు కనబడును అని.
నేడు మీకు యెహోవా కనపడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకు కనబడాలంటే జాగ్రత్తగా ఉండాలి అందరూ. నాకెళ్ళి చూడండి, ఇంకా దేవుడు మనకు కనబడాలి. చెప్పండి, ఎవరు కనబడాలంటండి? అందరు చెప్పండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు కనబడాలంటే మనం ఏ విధంగా ఉండాలని అక్కడే ఉన్నాయి అన్నీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు భావము ఎలాగుండాలి, మన యొక్క పరివర్తన ఎలాగ ఉండాలని అక్కడ గ్రంథకర్త అయిన లేవి రాసిన గ్రంథకర్త చూసినప్పుడు మనం ఏ విధంగా ఉంటే యేసయ్య మనకు కనబడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ మూడు బలులు మనం చూస్తున్నాం. ఒకటి పాప పరిహార్థ బలి, అందరు చెప్పండి, ఒకటి ఏంటండి? రెండోది సమాధాన బలి, మూడోది దహన బలి. చెప్పండి, మూడోది ఏంటండి? ఎన్ని బలులు చెప్పాను? 3. దేవుడు మనకు ఏ విధంగా కనపడతాడని దీనికి సాదృశ్యం చెప్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో 20 సంవత్సరాల నుంచి నేను మందిరానికి వస్తున్నానండి, ఏనాడు నాకు దేవుడు కనపడలేదు, ఏనాడు నాకు ఏమీ చేయలేదు అని నువ్వు అనుకోవచ్చు. దేవుడు 20 సంవత్సరాలు కాదు, మన పితరులతో 40 సంవత్సరాలు వారితో ఉన్నాడంట. హల్లెలూయా. చెప్పండి, ఎన్ని సంవత్సరాలు ఉన్నాడంటేనే 40 సంవత్సరాలు వారితోనే ఉన్నాడు. కానీ వారు గ్రహించలేకపోతున్నారు. దేవుడు నిత్యము నీతోనే ఉన్నాడు, దేవుడు నీ పక్షాననే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అందుకే అంటాడు, నేను వారికి మొట్టమొదటిదిగా మనము దేవుని ఎదుట మనం ఎలాగుండాలి అని మనం చూస్తే, మొట్టమొదటిగా పాప పరిహార్థ బలి. దేవునికి హల్లెలూయా. చెప్పండి, ఏ బలి అంటే? అంటే ఒక పాపము చేసినప్పుడు, ఏం చేసినప్పుడు అంటే పాపము చేసినప్పుడు ఈ లేవీ కాండములో లేవీయులనే అని వారు ఉన్నారు. అంటే వాళ్ళు ఎవరు? యాజకులు. చెప్పండి, ఎవరంటండి? యాజకులు. అయితే వారి దగ్గరికి ఏడాది దూడను, ఏడాది గువ్వను, ఏడాది మేకను తీసుకొచ్చి అది నిర్దోషమైనది అయి ఉండాలి. హల్లెలూయా. ఏమై ఉండాలంటాం? అది అర్థమవుతుందా వాక్యము? చెప్పండి హల్లెలూయా. అంటే ఒక బలి అర్పించడానికి కావలసిన సామాగ్రి అంటే మేక కావచ్చు, గొర్రె కావచ్చు, గువ్వ కావచ్చు, అది ఏమై ఉండాలి? నిర్దోషమైనది. ఒక బలి అర్పించడానికే నిర్దోషమైన దాన్నే దేవుడు అంగీకరిస్తాడు. మరి నీవు పాప పరిహార బలి అర్పించేటప్పుడు నీవు నేను నిర్దోషులుగా ఉండాలి. చెప్పండి, ఏ దోషం మనలో కనపడకూడదు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మనస్సాక్షి కాలము, ధర్మశాస్త్ర కాలము, ఇదే కాలము కృపాకాలము. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనస్సాక్షి కాలములో మనసుకు వచ్చినట్టు వారు పాపము చేశారు. ధర్మశాస్త్ర కాలములో ఆ ధర్మ విధులను వారు అనుసరించకుండా తమకిష్టమైన జీవితం జీవించారు. అందుకే వారు నిత్య కానానుకు చేరలేదు అని మనం చూస్తున్నాం.
అయితే ఈ కృపాకాలములో మన కోసమే యేసయ్య బలి అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి చెప్పండి హల్లెలూయా. అందుకే బలుల ద్వారా, ఎడ్ల ద్వారా, గువ్వల ద్వారా, ఏమండి దీని ద్వారా మన పాపము పోలేదు. కాబట్టి ఈ కృపాకాలంలో యేసు ప్రభు స్వయంగా ఈ భూలోకానికి వచ్చాడు. దేవునికి హల్లెలూయా. ఏ విధంగా వచ్చారమ్మా? వింటున్నారా? ఏ విధంగా వచ్చారు? స్వయంగా ఆయన మానవుని స్వభావాన్ని కలిగి, చెప్పండి ఏ స్వభావం అంటానే? అందుకే ఇక్కడ మొదటి బలి ఏంటంటే పాప పరిహార్థ బలి. అంటే ఈ పాప పరిహార్థ బలి దేనికి సాదృశ్యంగా ఉందంటే స్వభావానికి సాదృశ్యంగా ఉంది. ప్రభు మన కోసం ఎందుకు బలి అయిపోయాడు? స్వభావాలన్నిటినీ ఏం చేసుకున్నాడు? చంపుకున్నాడు. అర్థమవుతుందండి వాక్యము? అంటే మానవుని యొక్క స్వభావము చచ్చిపోవాలి, మానవుని యొక్క కోరికలన్నీ కూడా చచ్చిపోవాలి, మానవుని యొక్క ఆలోచనలన్నీ కూడా చచ్చిపోవాలి. అందుకే దేవాది దేవుడు మానవుని కోసం ఎందుకు వచ్చాడంటే, నేను ఈ విధంగా ఉంటాను, మీరు కూడా ఈ విధంగా ఉండాలని కల్వరి శిలువలో మన కోసము బలి అయిపోయాడు. హల్లెలూయా. అందుకే క్రీస్తు యేసు సంబంధులు కూడా ఇచ్చలు ఏమైపోవాలంటండి? శరీరము దాని ఇచ్చలు ఏమేసుకోవాలి? సిలువ. సిలువ అమ్మా ఏమేసుకోవాలంట? వేసుకున్నారా సిలువ? మెల్ల వేసుకున్నాం పాస్టర్ గారు, చేతులకు కట్టుకున్నాం. మెల్ల వేసుకుంటే సిలువ సరిపోతుందా? చేతులకు కట్టుకుంటే సరిపోతుందా? ఏమండి, ఇక్కడ హృదయములు ఉండాలి సిలువ. హల్లెలూయా చెప్పండి హల్లెలూయా. కనుక సిలువ అనగా శ్రమతో కూడినది. ఒక క్రైస్తవుని యొక్క జీవితము శ్రమతో కూడిన జీవితము. క్రైస్తవుని యొక్క జీవితం హల్లెలూయా ముళ్ళల్లో నడిచినట్టు ఉంటుంది. నువ్వేదో అనుకోవచ్చు, నేను యేసు ప్రభును నమ్ముకున్నది ఎందుకంటే నాకు స్వస్థత వచ్చింది నమ్ముకున్నా, నా కడుపులో గడ్డ పోతే నమ్ముకున్నా, నా కాలు బాగైతే నమ్ముకున్నా.
ఇది నమ్ముకుంటే యేసయ్య నమ్ముకున్నట్టే. హల్లెలూయా. ఏమంటండి, 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరిచే ఎంతమంది వచ్చారు? 9 మంది అమ్ముకున్నారు, ఒక్కడే వచ్చాడు. అంటే స్వస్థత కంటే ఆత్మీయ రక్షణ ముఖ్యము. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. నీ ఆత్మ నశించకుండా, నిత్య నరకాగ్నికి పోకుండా నీవు జీవించాలంటే పాప పరిహార్థ బలి అర్పించాలి. దేవునికి స్తోత్రం చెబుదామా? ఏ బలి అర్పించాలండి? పాప పరిహార్థ బలి అంటే నీలో ఉన్న పాపము స్వభావాలన్నీ పోవాలి. అన్నీ మనిషిని స్వభావాలు చచ్చిపోతే చచ్చిపోయేంత వరకు పోవు. ఏదో ఒక స్వభావం ఉంటుంది, ఏదో ఒక వీక్నెస్ ఉంటుందండి, ఉంటుంది. పౌలుకు ఒక వీక్నెస్ ఉన్నదంట. ఏంటంటే ఒక ముళ్ళు ఉన్నదంట అపోస్తులైన పౌలుకు. నేను రెచ్చిపోకుండా, నాకు ఒక ముళ్ళు పెట్టాడంటాడు పౌలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ముళ్ళు ఉండటం వల్ల అది గుచ్చుకుంటుంటే అబ్బా అయ్యా అంటావు. దేవునికి హల్లెలూయా. అందుకే ఏదో ఒక స్వభావము మీలో ఉంటుంది. అయితే ఆ స్వభావాన్ని బట్టి నీవు బలహీన పడకుండా ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. అందుకే అంటాడు మొట్టమొదటి బలి ఏమంటాడంటే, దేవుడు నీకు కనబడాలంటే, దేవుడు మనకు కనబడాలంటే ఈ శ్వాస ఉన్నంత వరకు, ఈ జీవితం ఉన్నంత వరకు మన స్వభావాన్ని మనం ఏం చేయాలంటే పాతి పెడుతూనే ఉండాలి. పాతి పెట్టడం అంటే కంట్రోలింగ్ your self కానీ, your tongue కానీ, your nose, your eyes, all ఏమంటారంటండి body, all body అంటే నీ బాడీలో ఎన్ని అవయాలు ఉన్నాయో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ శరీరంలో ఎన్ని అవయాలు ఉన్నాయో వాటినన్నిటిని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవునికి హల్లెలూయా. అందుకంటాడుగా నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల నిన్ను నువ్వేం చేసుకోవాలి? తీసివేసుకోమంటే గుడ్డోనివవుతావు. తీసివేసుకుంటే ఏమవుతారు? ఏ కన్నా ఏం చూసావు అని పొడుచుకున్నావు అనుకో, ఏమైపోతావు నువ్వు? గుడ్డోళ్ళం. అంటే దాన్ని దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. నీ శరీరములో ఈ భూలోకములు ఉన్నంత వరకు ఏదో ఒకటి హాని చేస్తూనే ఉంటుంది. కాలు కావచ్చు, చెయ్యి కావచ్చు, చెవు, కళ్ళు, ఇవన్నీ ఏదో ఒకటి హాని చేస్తూనే ఉంటాయి. కానీ అందుకే హాని చేయకుండా ఉండాలంటే నువ్వేమి చేయాలంటే పాప పరిహార్థ బలి అర్పించాలి. హల్లెలూయా. ఏ బలి అర్పించాలంటేనే ఆ పాప పరిహార్థ బలి అర్పించినప్పుడు ఆయన మనకు కనబడునుగాక. హల్లెలూయా.